ఓం శ్రీ సాయిరాం. శ్రీ సచిదానంద సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. శ్రీ షిరిడి సాయిబాబా వారి జీవిత చరిత్ర పారాయణ గ్రంథం శ్రీ సాయి సచ్చరిత్రములోని అంశములను తెలుసుకుందాం. ఇప్పుడు శ్రీ సాయి సచ్చరిత్రంలోని 4వ అధ్యాయంలో గ్రంథ రచయిత అయిన హేమాడ్ పంత్ వారు ఈ విధంగా తెలియజేస్తూ ఉన్నారు. పవిత్ర క్షేత్రము షిరిడి క్షేత్రము. అహ్మద్నగర్ జిల్లాలోని గోదావరి నదీ ప్రాంతములు చాలా పుణ్యతములు. ఏలయన అచ్చట అనేక యోగులు ఉద్భవించిరి, నివసించిరి. అట్టి వారిలో ముఖ్యులు శ్రీ జ్ఞానేశ్వర మహారాజ్. షిరిడి గ్రామము అహ్మద్నగర్ జిల్లాలోని కోపర్గాం తాలూకాకు చెందినది. కోపర్గాం వద్ద గోదావరి నది దాటి షిరిడీకి పోవాలను. నది దాటిన 3 కోసులు పోయినచో నీమ్గా వచ్చును. అచ్చటికి షిరిడి కనిపిస్తూ ఉంటుంది. కృష్ణాతీరమునందు గల గాణగాపురము, నరసింహవాడి, ఔదంబర్ మొదలగు గల పుణ్యక్షేత్రముల వలె షిరిడి కూడా గొప్పగా పేరుగాంచినది. పండరీపురమునకు సమీపమున గల మంగళవేధ అందు భక్తుడగు దామాజీ, సజ్జనగడ్డయందు సమర్థ రామదాసు, నర్సోబాచి వాడియందు శ్రీ నరసింహ సరస్వతి స్వామివార్లు వర్ధిల్లినట్లే శ్రీ సాయినాథుడు షిరిడీలో వర్ధిల్లి దానిని పవిత్రమనర్చెను. శ్రీ సాయిబాబా వారి రూపురేఖలు. శ్రీ సాయిబాబా వలననే షిరిడి ప్రాముఖ్యము వహించినది. సాయిబాబా వారి ఎట్టి వ్యక్తియో పరిశీలింతము. వారు కష్టతరమైన సంసారమును జయించిన వారు. శాంతియే వారి భూషణము. వారు జ్ఞానమూర్తులు. ఎల్లప్పుడూ ఆత్మ సాక్షాత్కారమందే మునిగి ఉండేవారు. భూలోకమునందు కానీ స్వర్గలోకమునందు కానీ గల వస్తువుల యందు అభిమానము లేనివారు. వారి అంతరంగము అద్దము వలె స్వచ్ఛమైనది. వారు వాక్కుల నుండి అమృతము స్రవించుచుండెను. గొప్పవారు బీదవారు వారికి సమానమే. వారు మాన అవమానములను లెక్కించువన వారు కాదు. అందరికీ వారు ప్రభువు. అందరితో కలిసిమెలిసి ఉండేవారు. ఆటలు కావించెడేవారు, పాటలను వినుచుండేవారు. కానీ సమాధి స్థితి నుండి మరలువారు కాదు. ఎల్లప్పుడూ భగవంతుని నామమును ఉచ్చరించెడివారు. ప్రపంచమంతా మేలుకొనున్నప్పుడు వారు యోగనిద్ర ఎందుండేవారు. లోకము నిద్రిస్తూ ఉండేటప్పుడు వారు మెలకువతో ఉండేవారు. వారి అంతరంగము లోతైన సముద్రం వలె ప్రశాంతము. వారి ఆశ్రమము, వారి చర్యలు ఇతమిద్ధముగా నిశ్చయించుటకు వీలుగానివి. ఒకచోటనే కూర్చుండి ఉన్నప్పటికీ ప్రపంచమందు జరుగు సంగతులన్నీ వారికి తెలియను. వారి దర్బారు ఘనమైనది. నిత్యము వందల కొలది కథలు చెప్పినప్పటికీ మౌనము తప్పిడేవారు కాదు.
ఎల్లప్పుడూ ద్వారకామాయి గోడకు ఆనుకొని నిలుచొని ఉండేవారు. లేదా ఉదయము, మధ్యాహ్నము, సాయంత్రము లెండి తోట వైపు కానీ చావుడి వైపు కానీ పచారులు చేయుచుండేవారు. ఎల్లప్పుడూ ఆత్మధ్యానమునంది మునిగి ఉండేవారు. సిద్ధ పురుషుని అయినప్పటికీ సాధకుని వలె నటించువారు. అణుకువ నిమ్రత కలిగి అహంకారము లేక అందరినీ ఆనందింపజేయవారు. అట్టేవారే శ్రీ సాయిబాబా వారు. షిరిడీ నేల వారి పాదస్పర్శచే గొప్ప ప్రాముఖ్యత పొందినది. ఓం శ్రీ సాయిరామ్, ఓం శ్రీ సాయి శ్రీ సచిదానంద సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. ఓం శ్రీ సాయిరామ్. శ్రీ షిరిడి సాయిబాబా వారి భక్తి మార్గంలో ఉన్న భక్తులకు శ్రీ సాయిబాబా వారి భక్తి గీతములు ఉన్నాయి, భక్తిభావంతో వినగలరు. శ్రీ సాయి జీవిత చరిత్రలోని ముఖ్యమైన అంశాలను ఎపిసోడ్ రూపంలో అందజేస్తూ ఉన్నాము. అదేవిధంగా హిమాలయాలలో మంచు వర్షంలో శ్రీ సాయిబాబా వారి హారతులు పాడిన వీడియో క్లిప్స్ ఉన్నాయి, భక్తిభావంతో చూడగలరు. మొదటి ఛానల్ పేరు గురూజీ పూజా మందిరం షిరిడి, రెండవ ఛానల్ పేరు గురూజీ సాధన షిరిడి. ఈ రెండు ఛానల్స్ను భక్తులు భక్తిభావంతో చూస్తూ శ్రీ సాయిబాబా వారి అనుగ్రహం పొందగలరు మరియు బాబావారి భక్తి వైబ్రేషన్స్ను కూడా స్వీకరిస్తూ ఉండగలరు. గురూజీ అన్నదాన క్షేత్రం షిరిడి తరపున ఈ కార్యాచరణ జరుగుతూ ఉంది. ఓం శ్రీ సాయిరాం, ఓం శ్రీ సాయిరాం.